సో ఈ రోజున నా అంశం ఏంటంటే trust and obey the Lord. దేవుని అందు నమ్మకం ఉంచి ఆయనకు లోబడుడి. ఆమేన్, హల్లెలూయా. దేవుని బిడ్డలారా, క్రైస్తవులుగా మనము, క్రీస్తు రక్తంలో కడగబడిన మనము ఈ లోకంలో మన ప్రయాణము సాగిస్తున్న కొద్దీ దేవుని పూర్తిగా నమ్మాలి. దేవుని బిడ్డలారా, ఆమేన్, హల్లెలూయా. పూర్తిగా ఆయనకు లోబడాలి. దేవుని బిడ్డలారా, ఎప్పుడైతే నువ్వు ఇతరులు ఎవరన్నా డబ్బు ఇవ్వాలనుకుంటే ఒక మధ్యవర్తిగా ఈయన డబ్బు ఇవ్వగలడు అని మీరు ఏం చేస్తారు? షూరిటీ ఇస్తారు కదా. పలానా వ్యక్తిని నమ్ముతాం. ఎందుకు నమ్ముతాం? ఈయన డబ్బు ఇస్తాడు, ఇచ్చిన డబ్బు తిరిగి ఇస్తాడని మనం ఏం చేస్తాము? నమ్మకం ఉంచుతాం. దానిలో షూరిటీ కూడా ఇస్తారు కదా. షూరిటీ ఎప్పుడు ఇస్తారు? ఒక అవతలి వ్యక్తిని, ఇతర వ్యక్తిని నమ్మినప్పుడు కదా. నమ్మినప్పుడు షూరిటీ ఇస్తారు. లేకపోతే ఒకవేళకు డబ్బు నువ్వు ఎప్పుడు అనుగ్రహిస్తావు అంటే నిన్ను ఆయన నమ్మి నప్పుడే నువ్వు ఆయనకు తిరిగి ఆయన డబ్బు నీకు తిరిగి ఇస్తాడు. నువ్వు ఇచ్చింది తిరిగి నువ్వు పొందుకున్నావు అనే ఆ నమ్మకంతో అవతలి వ్యక్తికి నువ్వు సాయంగా సాయం చేస్తావు. ఆమేన్, హల్లెలూయా. దేవుని బిడ్డలారా, ట్రస్టింగ్ అండ్ ఒబేయింగ్. అసలు ఈ నమ్మడము లోబడము ఏంటంటే దేవుని బిడ్డలారా, నమ్మడం అంటే పూర్తిగా దేవుని మీద ఆధారపడటం. నమ్మడం అంటే పూర్తిగా దేవుని మీద ఆధారపడటం. ఎప్పుడైతే నువ్వు పూర్తిగా నీవు పూర్తిగా దేని మీద నిరీక్షిస్తావో, నమ్ముతావో, అప్పుడు దేవునికి లోబడతావు. ఆమేన్. ఎక్కడైతే నమ్మకం లేదు అక్కడ నువ్వు లోబడవు. ఎక్కడైతే నమ్ముతావో పూర్తిగా ఆధారపడతావో అక్కడ నువ్వు లోబడతావు. ఆమేన్, హల్లెలూయా. డాక్టర్, ఇప్పుడు మీరు డాక్టర్ దగ్గరకు మీకు అనారోగ్యం వచ్చింది అనుకోండి, మీరు డాక్టర్ దగ్గరకు వెళ్తారు. డాక్టర్ దగ్గర ఎందుకు వెళ్తారు? నమ్ముతారు, ఆయన మందులు ఇస్తే నాకు నయం అవుతుంది, ఆయన ఒక ఇంజక్షన్ ఇస్తే నాకు నయం అవుతుందని ఆయనకి ఏం చేస్తావు? నువ్వు నమ్మినప్పుడు ఆయన మాటలకి లోబడతావు కదా. ఆ డాక్టర్ని నమ్ముతావు, ఎందుకు? నీ అనారోగ్యం తీర్చేస్తాడు, ఆయన ఇంజక్షన్ ట్యాబ్లెట్ ఇస్తే నాకు మంచిగా అయిపోతుందని ఆ మాటకు ఆయన నమ్ముతావు కాబట్టి ఆయనకు లోబడతావు. నువ్వు పలానా పలానా ట్యాబ్లెట్లు వేసుకో, ఇది చెయ్యి అది చెయ్యి అంటే సరే అని లోబడతావు. ఎందుకు? నమ్ముతున్నాం కాబట్టి. ఆమేన్. ఎక్కడ ఎవరినైతే నమ్ముతామో వారికి లోబడతాం. ఆమేన్. సో క్రీస్తులో మనము నమ్మిన ఎడల ఆయన మన కోసం వచ్చాడు, చనిపోయాడు, తన ప్రశస్తమైన రక్తాన్ని ధారపోస్తాడు, కడిగాడు, నమ్ముతున్నాం. కానీ ఆ మాటకు లోబడుతున్నామా?
లోబడాలి దేవుని బిడ్డలారా. హల్లెలూయా. ఎప్పుడైతే నువ్వు ఆయనని నమ్ముతావో అప్పుడు ఆయన మాటకు లోబడతావు. ఆమేన్. ఆయన మాటకు లోబడినప్పుడు నీ జీవితంలో కార్యాలు జరుగుతాయి. ఆమేన్. నీ ప్రార్థన ఆలకించబడుతుంది. నువ్వు ఏదైతే ప్రార్థన చేస్తావో, ఏదైతే దేవునిలో నమ్మి విశ్వసించి ఆయన మాటకు లోబడి వాక్యానుసారంగా జీవిస్తావో అప్పుడు నీ జీవితంలో కార్యాలు చూస్తావు. ఆమేన్. హల్లెలూయా. నీ జీవితంలో కార్యాలు చేయాలంటే పూర్తిగా నమ్మాలి, పూర్తిగా విశ్వసించాలి. నాకు దేవుడు తప్ప నాకు ఏ సహాయం రాదు, సమస్తం మన మీద మనము ఉంచాలి. సో ఈ నమ్మినప్పుడు మనకేం జరుగుతుంది? ఈ నమ్మకము, when you trust and obey, what will you get from God? అంటే దేవుడి నుంచి ఏం పొందుకుంటావు అంటే భద్రత. హల్లెలూయా, హల్లెలూయా. నీ జీవానికి సెక్యూరిటీ దొరుకుతుంది. ఆమేన్. ఏం దొరుకుతుంది? భద్రత దొరుకుతుంది. నువ్వు ఎందుకు దేవుణ్ణి నమ్ముకుంటావు అంటే దేవుడు కాపాడుతాడు నన్ను, నా జీవితాన్ని రక్షిస్తాడు, అపాయం నుంచి కాపాడుతాడు, మరణకరమైన రోగం నుంచి నన్ను కాపాడుతాడు, రక్షిస్తాడు అనే నమ్మకం దొరుకుతుంది దేవుని బిడ్డలారా. ఎప్పుడైతే నువ్వు పూర్తిగా దేవుని మీద నమ్మకం ఉంచి ఆయనకు లోబడతావో నీ జీవితానికి ఏం జరుగుతుంది? భద్రత దొరుకుతుంది. ఆమేన్, హల్లెలూయా. శత్రువులు ఎంత ప్రయత్నించినా, నిన్ను హాని చేయాలని చూసినా, ఇలాంటి నీ ఇబ్బందికరమైన పరిస్థితి, అపాయకరమైన పరిస్థితి వచ్చినా దేవుడిని నమ్ముతావు కాబట్టి, దేవుని వాక్యం లోబడతావు కాబట్టి దేవుడు నిన్ను కాపాడుతాడు. ఆమేన్. సో ఏం జరుగుతుందంటే నీకు when you trust and obey, you will get security, భద్రత దొరుకుతుంది దేవుని నుంచి. ఎందుకు నేను నమ్మాలి, ఎందుకు లోబడాలి అంటే కీర్తనలు ముప్పై మూడో కీర్తన పద్దెనిమిది నుంచి ఇరవై రెండు వచనాలు చదివితే చూడండి, అక్కడ మొదటిగా మనం చూస్తుంది ఏంటంటే నువ్వు నమ్మినప్పుడు, ఆయన లోబడినప్పుడు ఆయన కను దృష్టి నీ మీద ఉంటుంది. ఆమేన్. ఎప్పుడైతే నువ్వు దేవుని నమ్ముతావో, ఆయన మాటకు లోబడతావో, ఆయన వాక్య ప్రకారము జీవిస్తావో, ఆయన కని దృష్టి నీ మీద ఉంటుంది. అంటే నిన్ను ఎల్లప్పుడూ చూస్తా ఉంటాడు. సో మొదటిగా ఏం చేస్తామంటే కనుదృష్టి ఆయన మీద ఉంటుంది. ఆమేన్. ఆయన ప్రేమ మనం కలిగి ఉంటాం. ఆమేన్, హల్లెలూయా. రెండోదిగా చూస్తే ఒక అవతల వ్యక్తిని నమ్మినప్పుడు నిరీక్ష కలిగి ఉంటాం. ఆయనని పూర్తిగా మనము ఆయన మీద నిరీక్షిస్తాము. Hope, you will find hope, నిరీక్షణ కలిగి ఉంటాం.
హల్లెలూయా, హల్లెలూయా. ఆయన నిన్ను మరణకరమైన స్థితిలోంచి కాపాడే దేవుడై ఉన్నాడు. ఆమేన్. ఎప్పుడు నువ్వు దేవుణ్ణి నమ్మి ఆయన వాక్య వాక్యానికి లోబడినప్పుడు మరణకరమైన స్థితిలో నుంచి, అపాయకరమైన స్థితిలోంచి కాపాడుతాడు. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. దేవుని బిడ్డలారా, ఆయన ఇలాంటి కరువులో నిన్ను పోషించే దేవుడై ఉన్నాడు. ఆమేన్. కరువులో నిన్ను సజీవంగా ఉంచే దేవుడై ఉన్నాడు. ఆమేన్. ఎందుకు దేవుణ్ణి నమ్మాలి, ఎందుకు దేవునికి లోబడాలంటే నేనేం చేస్తున్నాడు? నిన్ను భద్రత కలిగిస్తున్నాడు. ఆయన కనుదృష్టి నీ మీద ఉంటుంది. ఆయన ప్రేమ కలిగి ఉంటావు. రెండోదిగా చూస్తే ఆయన మరణకరమైన స్థితిలో నుంచి నిన్ను రక్షిస్తాడు. కరువులో నిన్ను సజీవులుగా ఉంచుతాడు. ఆమేన్, హల్లెలూయా. చూడండి, ఏలియా జీవితంలో చూస్తున్నాం మనం, దేవుని వా మా వాక్య ప్రకారంగా ఆయన జీవిస్తున్నాడు. దేవుని పూర్తిగా నమ్మాడు, దేవునికి లోబడ్డాడు. కాబట్టి దేశమంతా కరువు వచ్చినప్పుడు దేవుడు ఏలియాని పోషిస్తున్నాడు. ఎలా పోషిస్తున్నాడు? కాకుల ద్వారా పోషిస్తున్నాడు, విధవల ద్వారా పోషిస్తున్నాడు, ఒక విధవరాలు ద్వారా పోషించబడుతున్నాడు దేవుని సేవకుడు. కరువు, భయంకరమైన కరువు, వర్షాలు లేవు, పంట లేవు, తినడానికి ఆహారం లేదు, పశువులకు ఆహారం లేదు. సో అలాంటి సమయములో దేవుని బిడ్డలను పోషిస్తున్నాడు దేవుడు. కరువు కాలంలో పోషి, ఎప్పుడు దేవుని నమ్మినప్పుడు, పూర్తిగా నమ్మినప్పుడు, దేవుని పూర్తిగా ఆ మాటకు వాక్యానికి లోబడినప్పుడు. దావీదు రాజు కూడా దేవుని పూర్తిగా నమ్మాడు. శత్రువులు హతము చేయాలని, హాని కలిగించాలని ఎంతో ప్రయత్నాలు చేశారు. కానీ దావీదు మహారాజు దేవుని పూర్తిగా నమ్మాడు. అందుకే ఆయన జీవితంలో దేవుడు విజయాలు అనుగ్రహించాడు. శత్రువుల నుంచి విజయము దావీదు మహారాజుకి ఇచ్చాడు. ఎందుకంటే దేవుని పూర్తిగా నమ్మాడు, దేవునికి లోబడ్డాడు. హల్లెలూయా, హల్లెలూయా. అందుకే శత్రువుల మీద జయము దేవుడు దావీదు మహారాజుకు అనుగ్రహించాడు. హల్లెలూయా, హల్లెలూయా. చూడండి, యిర్మీయా గ్రంథము పదిహేడు అధ్యాయము ఏడో వచనం చదువుదామమ్మా.
యెహోవాను నమ్ముకొనువాడు ధన్యుడు.
యెహోవాను నమ్ముకున్నవాడు, ఆమేన్. చాలమ్మా. యెహోవాను నమ్ముకున్నవాడు ధన్యుడు. ఎందుకు?
ఆయన కృప కలవాడు, ఆయనను అమా అపాయకరమైన స్థితి నుంచి కాపాడేవాడు, ఆయనని నీ ప్రాణాన్ని కాపాడేవాడు, నిన్ను కరువులో సజీవంగా ఉంచేవాడు, నీ ప్రాణాన్ని రక్షించి ఆ ఆ నరకం నుంచి నీ ప్రాణాన్ని రక్షించేవాడు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. నీకు సహాయము చేసేవాడు, నీకు కేడెమై ఉన్నాడు. హల్లెలూయా. అందుకే యిర్మీయా అంటున్నాడు, ఏమంటున్నా అంటే, ఆ చదవమా,
యెహోవాను నమ్ముకొనువాడు ధన్యుడు.
యెహోవాను నమ్ముకున్నవాడు ధన్యుడు. Is blessed. Blessed is the man who trust in the Lord. ఎవరినైతే యెహోవాను నమ్ముకుంటారు వాళ్ళు ధన్యులు. హల్లెలూయా, హల్లెలూయా. నమ్మితే చాలు, దేవుని యందు నమ్మకం ఉంచితే చాలు దేవుని బిడ్డలారా, మీరు ధన్యులు అంటున్నాడు యిర్మీయా భక్తుడు. హల్లెలూయా, హల్లెలూయా. ఆయన నమ్మకం ఎక్కడ, ఎక్కడ ఉంచాడు? దేవునిలో ఉంచాడు. దావీదు మహారాజు ఆయన నమ్మకం ఎక్కడ ఉంచాడు? దేవునిలో ఉంచాడు. దేవునికి లోబడ్డాడు. You don't even you don't just obey, you trust and obey the Lord. Hallelujah, hallelujah. When you trust, you obey the Lord. Hallelujah. ఎప్పుడైతే నమ్ముతావో అక్కడ లోబడతావు, ఇక్కడ నమ్మవో అక్కడ లోబడవు దేవుని బిడ్డలారా. హల్లెలూయా. Only when you trust and obey the Lord, you get protection. Amen. Hallelujah. భద్రత. Only when you trust in the Lord. పూర్తిగా విస్- నువ్వు నమ్మినప్పుడే దొరుకుతుంది ఆ భద్రత. పూర్తిగా దేవునికి లోబడి వాక్యానికి లోబడినప్పుడే ఆ భద్రత, ఆ సహాయము ఆ మీకు దేవుని నుంచి కలుగుతుంది, దొరుకుతుంది దేవుని బిడ్డలారా. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. దేవుని బిడ్డలారా, ఎలాగూ నేను దేవుని నమ్మాలి, అలాగే ఎలాగూ లోబడాలి అంటే దేవుని బిడ్డలారా చూడండి, సామెత గ్రంథము మూడో అధ్యాయము ఐదు ఆరు వచనాలు చూస్తే, you don't depend, you don't lean on your understanding. నీ తెలివి మీద, జ్ఞానం మీద ఆధారపడడం కాదు దేవుడిలారా, దేవుని మీద నమ్మకం ఉంచాలి. ఎలా ఉంచాలి? How do you trust in the Lord? You trust with all your heart, mind, soul and strength. Amen. నీ పూర్ణ హృదయముతో, మనసుతో, ఆత్మతో, బలముతో దేవుని నమ్మాలి. జస్ట్ నమ్మకం అంటే జస్ట్ నోటితో అనడం కాదు దేవుని. దేవుని నమ్మడం, లోబడం అంటే జస్ట్ నోటితో పలకడం కాదు. నీ పూర్ణ హృదయముతో, మనసుతో, ఆత్మతో, బలముతో దేవుని నమ్మాలి. హల్లెలూయా, హల్లెలూయా. ఎప్పుడైతే పూర్తిగా నువ్వు నమ్మినప్పుడు నీ ఎడల దేవుడు కార్యాలు చేస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఎందుకంటే దేవుడు నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్నవాడు.
ఆనాడు భక్తులు ఎలాగో దేవుని నమ్మారో, దేవుని చేత వాడబడ్డారో, దేవునికి లోబడ్డారో, ఈనాటి కాలంలో కూడా నువ్వు ఒకవేళ పూర్తిగా నీ హృదయముతో దేవుని నమ్మిన ఎడల, నీ మనసుతో, నీ ఆత్మతో, నీ బలంతో దేవుని నమ్మిడి దేవుని వాక్యానికి లోబడిన ఎడల ఈనాటి కూడా దేవుడు కార్యాలు చేస్తాడు. ఆమేన్, హల్లెలూయా. ఆనాటి రోజుల్లో దేవుని గొప్ప దైవజనులు వారు దేవుని పూర్తిగా నమ్మారు. మోషే దేవుని మీద నమ్మాడు కాబట్టి దేవుడు మోషే ద్వారా అద్భుతాలు చేయగలిగారు. ఆమేన్, హల్లెలూయా. ఆ ఎర్ర సముద్రంలో రెండు పాయలుగా చేశాడు. ఎప్పుడు? మోషే నమ్మాడు దేవుని శక్తిని, దేవుని మాటను లోబడ్డాడు. కాబట్టి దేవుడు మోషేని ఏం చేస్తాడు? మోషేని వాడుకున్నాడు దేవుని కార్యాలు జరిగించడానికి. సూచకార్యాలు జరిగించాడు, అద్భుతాలు జరిగించాడు. ఎందుకంటే మోషే నమ్మాడు దేవుని శక్తిలో. హల్లెలూయా, హల్లెలూయా. అబ్రాహాము నమ్మాడు దేవుడు. అబ్రాహాము పూర్తిగా దేవుని నమ్మాడు, విశ్వసించాడు, లోబడ్డాడు. కాబట్టి నీ నీ సొంత గ్రామము స్థలాన్ని వదిలి నేను చెప్పే స్థలానికి వెళ్ళు అన్నప్పుడు దేవుని మాటకు దేవుని నమ్మాడు, లోబడ్డాడు. గొప్ప గొప్ప ధనికునిగా దేవుడు దీవించాడు. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. అనేకులకి తండ్రిగా ఈరోజు ఉన్నాడు అబ్రాహాము. హల్లెలూయా. ఎందుకు దేవుడు అలాగ దీవించాడంటే అబ్రహాము దేవుని నమ్మాడు, దేవుని మాటకు లోబడ్డాడు. చూడండి అపోస్తుల కార్యము దేవుని బిడ్డలారా ఐదో అధ్యాయము ఇరవై తొమ్మిదో వచనం చదువుకుందాం. అపోస్తుల కార్యము ఐదో అధ్యాయము ఇరవై తొమ్మిదో వచనం. పేతురు ఏమంటున్నాడు ఇక్కడ? ఆ మనుషులకు కాదు, దేవునికే లోబడాలి. హల్లెలూయా. నువ్వు ఒక మనిషిని నమ్ముకుంటే, మనిషిని లోబడితే నీకు ఏ సహాయం రాదండి. వాళ్ళు నిన్ను ఆదుకోలేరు, అపాయం నుంచి తప్పించలేరు, కరువుల నుంచి నిన్ను తప్పించలేరు. దేవుని బిడ్డలారా, పేతురు ఏమంటున్నాడు ఇక్కడ? శిష్యులతో ఏమంటున్నాడు? అపోస్తులతో ఏమంటున్నాడు? మనుషుల కంటే దేవుని నమ్ముకోమంటున్నాడు. హల్లెలూయా. Trust in the Lord because is the only God who can save your life. Hallelujah. ఆయన ఆయన వల్లనే సాధ్యము దేవుని బిడ్డలారా. ఆయన ఒక్కడే నీ ప్రాణాన్ని రక్షించగలిగిన శక్తిమంతుడు. హల్లెలూయా. నీ స్థితిగతులు మార్చగలిగిన శక్తి కేవలం దేవునికే ఉంది. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. దేవుని బిడ్డలారా, ఎలాంటి నీ పరిస్థితి కలిగినా ఆ పరిస్థితి నుంచి నిన్ను బయటికి తీసుకొచ్చే సామర్థ్యుడు.
చూస్తే అబ్రాహాము జీవితంలో చూస్తే పన్నెండో అధ్యాయము, ఆది కాండం పన్నెండో అధ్యాయంలో దేవుడు మాట్లాడుతాడు అబ్రాహాముతో ఏంటంటే, నేను చూపించే దేశానికి నువ్వు వెళ్ళు, నీ సొంత దేశాన్ని, స్థలాన్ని వదిలి నేను చూపించే దేశానికి వెళ్ళంటున్నాడు దేవుడు బిడ్డలారా. దేవుని మాటకు లోబడుతున్నాడు, దేవుని నమ్ముతున్నాడు. దేవుడు ఆయన పట్ల గొప్ప కార్యం దేవుడు చేస్తాడు దేవుని బిడ్డలారా. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
కాబట్టి దేవుని పిల్లరా, అబ్రహాం జీవితంలో చూడండి, వంద సంవత్సరం దేవుడు వాగ్దానం చేస్తాడు, నీకు కుమారుని ఇస్తాను, నువ్వు తండ్రి కాబోతున్నావు, పలానా సంవత్సరంలో నీకు ఇస్సాకుని ఒక కుమారుని అనుగ్రహిస్తావంటే అబ్రహాము దేవుని నమ్మాడు. అనలేదు ఈ సమయం నేను వృద్ధాప్యంలో ఉన్నాను, మా భార్య వృద్ధాప్యంలో ఉంది, ఎలాగో ఈ సాధ్యము. నమ్మిన వారికి సమస్తము సాధ్యము. హల్లెలూయా, హల్లెలూయా. అబ్రహాం నమ్మాడు, పొందుకున్నాడు. అబ్రహాం దేవుని మాటకు, దేవుని మీద నమ్మకం ఉంచాడు, దేవునికి లోబడ్డాడు. ఇస్సాకు కుమారునితో దేవుడు దీవించాడు. హల్లెలూయా, హల్లెలూయా. తిరిగి దేవుడు పరీక్షించాడు, నిజంగా నమ్ముతున్నాడా? ఇస్సాకుని బలిమన్నప్పుడు కూడా మాటకు లోబడ్డాడు దేవుని బిడ్డలారా. ఇన్ని సంవత్సరాల తర్వాత దేవా నువ్వు ఒక కుమారుణ్ణి ఇచ్చావు, ఇన్ని సంవత్సరాల తర్వాత నన్ను బలిమని అంటావని ఒక్క మాట దేవునికి ఎదురుగా చెప్పలే, కానీ దేవుని అందు నమ్మకం ఉంచాడు, దేవునికి లోబడ్డాడు. హల్లెలూయా. వెతుక్కుంటూ ఒక పర్వతం దగ్గరకు వెళ్ళాడు బలి ఇవ్వడానికి. కుమారుని, ఏకైక కుమారుని, only son was ready to sacrifice, సిద్ధమైపోయాడు, నమ్మాడు దేవుని, లోబడ్డాడు ఆయన స్వరానికి. కొన్నిసార్లు దేవుని మేము ఎలాగ నమ్ముతున్నాం? మన పరిస్థితులు నమ్ముకుంటున్నామా? దేవుని యందు నమ్మకం ఉంచుతున్నామా? దేవుని బిడ్డలారా, మన పరిస్థితి వైపు చూస్తున్నామా? దేవుని యందు నమ్మకం ఉంచి మనం దేవుని మాటకు లోబడుతున్నామా? ఇస్సాకు దేవుని నమ్మాడు దేవుని బిడ్డలారా. కరువు కాలంలో పంట వేసినప్పుడు నూరంతల పంట కలిగింది, ఆయన పొందుకున్నాడు నూరంతలు. ఎప్పుడు? ఎందుకంటే దేవుని విశ్వసించాడు, నమ్మాడు, ఆయన దేవుని మాటకు లోబడ్డాడు. అందుకే కరువు కాలంలో నూరంతల పంట. ఇప్పుడు వర్షాలు లేవని చాలామంది బాధపడుతున్నారు దేవుని బిడ్డలారా. నేను అంటాను, నమ్మండి, దేవుని వాక్యంకి లోబడండి, కరువు కాలంలో నూరంతల పంట దేవుడు ఇస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. నమ్మకం ఉందా దేవుని బిడ్డలారా? మీ నమ్మకం ఎక్కడ ఉంచారు? ఇస్సాకు కరువు కాలంలో, భయంకరమైన కరువు కాలంలో పంట వేశాడు, నూరంతల పంట దేవుడు అనుగ్రహించాడు. ఎందుకంటే ఇస్సాకు దేవుని నమ్మాడు పూర్తిగా, హృదయముతో, మనస్సుతో, ఆత్మతో, బలాలతో దేవుని నమ్మాడు, విత్తనాన్ని విత్తాడు, పంట కోసాడు. హల్లెలూయా. నూరంతల పంట. ఈ రోజుల్లో దేవుని బిడ్డలారా, బావి నీళ్లు ఉన్నా కూడా నూరంతల పంట చాలా మందికి అనుగ్రహించబడటం లేదు. ఎందుకంటే దేవుని మీద ఆధారపడడం లేదు దేవుని బిడ్డలారా, దేవుని నమ్మడం లేదు.
దేవునికి మాటకు లోబడడం లేదు. దేవుడు ఒకటి చెప్తే ఒకటి చేసేవారు ఉన్నారు. దేవుడు ఇలాగ జీవించమంటే దానికి వ్యతిరేకంగా చే పనులు చేసేవారు ఉన్నారు. దేవుని బిడ్డలారా, పూర్తిగా విశ్వసించిన వారు, పూర్తిగా నమ్మని బిడ్డలు ఎంతమంది ఉన్నారు దేవుని బిడ్డలారా. కాబట్టి మన జీవితంలో కార్యం జరగడం లేదు, చూడడం లేదు. మనం కూడా దేవుని ఉద్యోగాలు లేవని బాధపడుతున్నారా? పంటలు బాగా రాలేని, కుటుంబం పోషించలేని స్థితిలో బాధపడుతున్నారు దేవుని బిడ్డలారా. నువ్వు నమ్మని దేవుని నమ్మండి, దేవునికి లోబడండి. దేవుడు పోషించగలిగిన శక్తిమంతుడు. హల్లెలూయా. దేవుడు నిన్ను పోషిస్తాడు, కాపాడుతాడు. దావీదు నమ్మాడు, మోషే నమ్మాడు, అబ్రహాము నమ్మాడు. బైబిల్ గ్రంథంలో ఎంతమంది దేవుని యందు నమ్మకం ఉంచారు, దేవునికి లోబడ్డారు. కాబట్టి దేవుడు వాళ్ళని గొప్పగా వాడుకున్నాడు. వాళ్ళ ద్వారా ఆశ్చర్యకార్యాలు, సూచకార్యాలు జరిగించాడు దేవుని బిడ్డలారా. హల్లెలూయా. ఆ నమ్మకం మీకుందా దేవుని బిడ్డలారా? దేవుని మాటకు లోబడుతున్నారా? దేవుని స్వరానికి లోబడుతున్నారా? దేవుని వాక్య ప్రకారం జీవిస్తున్నారా దేవుని బిడ్డలారా? ఒకవేళ జీవిస్తే మీరు దేవుని కృపను పొందుకుంటారు. జీవిస్తే దేవుళ్ళు నేను పోషించేది కలిగిన శక్తిమంతుడు. ఒకవేళ అలాగో దేవుని వాక్యానికి లోబడితే దేవుడు నీకు సహాయము కేడమై ఉన్నాడు. దేవుడు చదువుదానికి ఆ
పన్నెండేళ్ల నుండి రక్తస్రావం గల రోగము కలిగిన ఒక స్త్రీ ఉండెను.
ఆ ఆ ఆ
ఆమె అనేక వైద్యముల చేత ఎన్నో తిప్పలు పడి
ఆ ఆమె చూడండి, అనేక వైద్యాల చేత ఎన్నో తిప్పలు పడి ఆ ఆ
తనకు కలిగిన అంతయు వ్యయము చేసుకొని ఎంత మాత్రమును ప్రయోజనము లేక మరింత సంకటపడెను.
ఆ ప్రయోజనం లేదు. ఆమె చూడండి, ఆమె ఎంత ప్రయోజనం, ఎంత వైద్యుల దగ్గరకు వెళ్ళండి, చికిత్స పొందుకుంది దేవుని వల్ల, కానీ ప్రయోజనం లేదు. హల్లెలూయా, హల్లెలూయా. ఏంటంటే దేవుడు ఏం ఏం చేస్తుందంటే,
ఆమె యేసుని గూర్చి విని,
ఆమె యేసును గూర్చి విని నేను
నేను ఆయన వస్త్రములు మాత్రము
ఆయన వస్తును మా మాత్రము
ముట్టిన బాగుపడదును అనుకొని
ముట్టిన బాగుపడు అనుకొని ఆ
జనసమూహంలో ఆయన వెనుకకు వచ్చి ఆయన వస్త్రము ముట్టెను.
ఆ ఆయన వస్త్రము ముట్టెను.
వెంటనే ఆమె రక్తస్రావం
ఆమె చూడండి దేవుళ్ళారా, పన్నెండు సంవత్సరాల నుంచి బాధపడుతుంది రోగముతో. అనేక వైద్యుల దగ్గరికి వెళ్ళింది, కానీ ఆమెకి రోగము నయము కాలేదు, బాగు కాలేదు. దేవుళ్ళారా, బాధపడుతుంది, కృంగిపోయి ఉంది. కానీ అనుకున్నది, యేసు కొంగు నేను ముట్టిన ఎడల నాకు స్వస్థత కలుగుతుంది. దేవుని నమ్మింది, యేసయ్య నమ్మింది దేవుని బిడ్డలారా. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని బిడ్డలారా, ఎవరైతే యేసు క్రీస్తుని నమ్ముతారో వారు విడుదల, స్వస్థత పొందుకుంటారు. అలాగే షడ్రక్, మేషక్, అబేద్నెగో దేవుని నమ్మారు.
దేవుని ఆశ్రయం, దేవుని మాటకు లోబడ్డాడు. ప్రతిమను మొక్కమంటే నెబుకద్నెజరు రాజు ఆయన ప్రతిమను చేసి ఆ విగ్రహం చేసి దానికి మొక్కమంటే షడ్రక్ మేషక్ అబేద్నెగో మొక్కలేదు. దేవుని బిడ్డలారా, దేవుని నమ్మారు, దేవుని విశ్వసించారు, దేవుని మాటకు లోబడ్డారు. మరణమైన పర్వాలేదు, నేను నేను చనిపోయిన పర్వాలేదు, నేను మాత్రము దేవునిలో నమ్మకం ఉంచుతాను అని లోబడి ఉంటాను. హల్లెలూయా.
దేవుడు వాళ్ళ ప్రాణాన్ని రక్షించాడు. కీర్తనలు చూస్తున్నాం. కీర్తనలు ముప్పై మూడో కీర్తన పద్దెనిమిది నుంచి ఇరవై రెండు వచనాల్లో అక్కడ చూస్తున్నాం. దేవుని బిడ్డలారా, దేవుడు కాపాడే దేవుడు, భద్రత కలిగించే దేవుడు, నీ ప్రాణాన్ని రక్షించే దేవుడు, నువ్వు కరువులో సజీవంగా ఉంచే దేవుడు అయినాడు. షడ్రక్ మేషక్ అబేద్నెగోలను ఆ ఆ మండి అగ్ని నుంచి దేవుడు తప్పించాడు, వాళ్ళ ప్రాణాన్ని రక్షించాడు దేవుడు. ఎందుకంటే వారు దేవుని యందు విశ్వాసం ఉంచారు, దేవుని నమ్ముకున్నారు, దేవుని మాటకు లోబడ్డారు. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని బిడ్డలారా, మనం కూడా ఈ రోజులో మన క్రైస్తవులుగా మనం జీవిస్తున్నప్పుడు దేవుని మీద పూర్తిగా నమ్మాలి, దేవుని విశ్వసించాలి, దేవుని మాటకు వాక్యానికి లోబడి జీవించాలి, అలాగ ముందుకు సాగాలి. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని బిడ్డలారా, దేవుడు అలాంటి ఎప్పుడైతే అలాగ మనం జీవిస్తామో, ఎప్పుడైతే ఆ దేవుని నమ్మి విశ్వసించి దేవుని మాటకు లోబడతామో, దేవుడు మనల్ని కూడా ఈ మరణకరమైన స్థితిలో నుంచి, అపాయకరమైన స్థితిలో నుంచి, కరువుల నుంచి ప్రతి విధమైన భద్రత కలిగిస్తాడు. మీకు సహాయంగా ఉంటాడు, మీకు కేడముగా ఉంటాడు, నిన్ను భద్రపరుస్తాడు, నీ కుటుంబాన్ని భద్రపరుస్తాడు, నీ జీవితాన్ని భద్రపరుస్తాడు. హల్లెలూయా.